అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు అరవై ఏడవ భాగం. రచయిత వనజ గారు. ఖాళీ కప్తో ఆ రూమ్ ఖాళీ చేసింది జాహ్నవి. ఇతను ఎక్కడికి వెళ్ళాడనుకుంటూ ఎక్కడున్నాడు అనుకుంటున్న అజిత్కి జ్వాల నుండి ఫోన్ రావడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు. వాడు దొరికాడా? లేడు, ఇంక వెతక్కు. మేము హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాం. ఇక నుండి నీతో చాలా పనులే పడ్డాయి. Be alert. అభికి మా గురించి చిన్న క్లూ ఇవ్వాలని చూసినా తెలుసుగా ఏం జరుగుతుందో. ఏం చేస్తావే? హా, మహా అయితే మా నాన్నని చంపేస్తావు. పాతికేళ్లుగా నాన్న లేకుండా బ్రతికింది మా అమ్మ. ఈ వయసులో మా నాన్న తోడు కంటే కొడుకు రక్త సంబంధమే ముఖ్యం. అలా చూసుకుంటాను మా అమ్మని. దానికోసం ఇంకా జీవితమే తెలియని నా జానకి జీవితం మూడు వార్చాలా? ఏం పీ అయాన్కి ఇండియా వెళ్ళే ఆలోచన దక్కిపోతుంటే నిక్కీ గురించి తలుచుకొని సారీరా ఆ మనసులో అనుకుని నిక్కీకి క్షమాపణలు చెప్పుకున్నాడు అయాన్. నేరుగా తన చిన్ని ఫ్లాట్కే రీచ్ అయ్యి ఫ్రెష్ అయ్యాడు అయాన్. కానీ అతనిని నిక్కీతో సరసాలు, గొడవలు, అలకలు అన్నీ ఆ ఇంటి ప్రతి మూల రీక్రియేట్ అయ్యి కనిపిస్తూ ఉంటే సోఫాలో కూలబడి పోయాడు అయాన్. లెఫ్ట్ తీసుకొని తన రీసెర్చ్ ల్యాబ్కి వెళ్ళాలా లేక రైట్ అనుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇండియా ఫ్లైట్ ఎక్కాలా అన్న మీమాంసలో పడిపోయాడు అయాన్. డాడీ, మామ్ మీరింకా ఇంత ఫ్రీగా ఎలా ఉన్నారు? శ్రీమంతంకి కావాల్సినవన్నీ చూడరా? అభి కాస్త ఆగు, ఇంకా శ్రీమంతంకి త్రీ డేస్ టైం ఉంది కదా. మామ్ త్రీ డేస్ కాదు, త్రీ డేస్నే ఉంది. ఎంత సింపుల్గా అయితే మాత్రం మీరు ఇలా ఫ్రీగా ఉండిపోతారా? మీ కోడలు సీమంతం, కాస్త హడావిడి చేయండి అంటూ అభి ధనుంజయ్ని కౌశల్యని చీరప్ చేస్తూ జానకి కోసం జ్యూస్ తీసుకొని వెళ్ళాడు. జాను ఫేస్ ఏంటి ఇంత డల్గా ఉంది? ఆఫ్టర్నూన్ లంచ్ చేసావా లేదంటే స్కిప్ చేసావా అని చిరుకోపంగా అడుగుతూ కొన్ని డ్రై ఫ్రూట్స్ తినిపించి జ్యూస్ తాగించాడు అభిరామ్. రామ్ వద్దు ఇవన్నీ అంటూ రోజులు దగ్గర పడే కొద్దీ అసలు తినిపించాలని ఫీలింగ్తో లేక చెప్పింది జాను. అలా అంటే ఎలా? సీమంతం రోజు నా జాను గ్లామరస్గా కనపడాలి కదా అంటూ జానకితో గ్లాస్ ఎంప్టీ చేయించి మూతి తుడిచాడు అభిరామ్. నీకు కోపం వస్తుందని తెలుసు కానీ అడగాలనుకుంటున్నానంటూ అభి పక్కన కూర్చొని అతని చేతిని చుట్టేసి భుజం మీద తలవాల్చుకుంది జానకి. ఏంటి? మా అమ్మ నన్ను కూడా సీమంతంకి పిలవాలనుంది, పుట్టింటి సారీ తీసుకోవాలనుంది రామ్ అని జానకి చెప్పిన అభి సైలెంట్గా ఉండడంతో అతని కోపం వచ్చిందనుకుని పోనీ మన ఇంటి పిల్ల జాహ్నవినైనా సీమంతానికి ఇన్వైట్ చేద్దామని అడిగింది జానకి. ఆ మాటకి జానకి వైపు ఒకసారిగా చూశాడు అభి. అందరి జీవితాల్లోనూ రెండు రోజులు సాధారణంగా మామూలుగా అంటే కొంచెం సీమంతం హడావిడితో అలా గడిచిపోతే లాస్ట్ రోజు ఇంపార్టెంట్ వాళ్ళని పిలవాలని అనుకున్నాడు ధనుంజయ్, కౌసల్య. ఆ రోజు లెఫ్ట్ లెగ్తో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది మన జ్వాలాపాప. దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత భాగ్యనగరాన్ని పరిశీలిస్తూ తన రోల్స్ రాయిస్ కార్లో వెళ్తున్నాడు మార్తాండ. తనతో జ్వాలని మాత్రం పిలుచుకొని ఒక కారులో వెళ్తూ నిక్కీ, వేదవతి, జితేంద్రని ఇంకో కారులో రప్పిస్తూ తన భవనానికి చేరుకున్నాడు మార్తాండ నాగాసుర. నిన్న రాత్రి కాల్ చేసి వాచ్మెన్ని బెదిరించి మరీ పది మంది మనుషులతో హౌస్ మొత్తం క్లీన్ చేయించింది జ్వాల. ఇంద్ర అంత రేంజ్లో కాకపోయినా కోపం, బాధతో ఇంటి గేట్ ఓపెన్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు మార్తాండ. దశరథ రామయ్య కంటే ముందే అక్రమదారుల్లో సంపాదించిన మార్తాండ హైదరాబాద్లో అప్పట్లోనే బాగా కొని బస్తాలు పోగేశాడని టాక్. పక్కా ఫారినర్ అయిన నిక్కీ హైదరాబాద్ని పేరు వినడం తప్ప ఎప్పుడూ కూడా చూడక ఇప్పుడు చూసే అవకాశం వచ్చినా తను నీరసానికి కళ్ళు తెరవలేక అయాన్ని తలుచుకుంటూ డోర్కి ఆనుకొని వేదవతి సాయంతో ఆ బంగ్లాలోకి అడుగుపెట్టింది. బావా, ఇక్కడ నీకు పూర్తిగా నయమైపోతుంది. మనం ఈ ఏజ్లో అయినా సరే వెడ్డింగ్ ప్లాన్ చేసుకుందాం, వెడ్డింగ్ షూట్ చేసుకుని మరీ అని అంటూ పెళ్లి చేసుకుందామని తన పిచ్చిలో అనుకుంటూ జితేంద్ర వీల్ చైర్ని నెట్టుకుంటూ అతనికి చెప్పుకుంటూ ఉంటుంది వేదవతి ఇంట్లోకి అడుగు పెడుతూ. జీవోత్సవంలా ఉన్న శరీరంలో ఇక్కడ గాలి సోకగానే ఒక నరం కాస్త యాక్టివేట్ అయ్యి మళ్ళీ డీయాక్టివేట్ అయ్యింది జితేంద్రకి. రేపేనా నీ సీమంతంకి? పాట పాడుకుంటూ గ్రాండ్ ఎంట్రీ ఇస్తానని జానకి అంటూ తనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి అనుకుంది జ్వాల. లెఫ్ట్ సైడ్ వెళ్తే రీసెర్చ్ ల్యాబ్, రైట్ సైడ్ వెళ్తే నిక్కీని కలుసుకునేందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్న ఇండియన్ ఫ్లైట్. ఎటూ తేల్చుకోలేని అయానికి ఒక పాఠం నేర్పింది రోడ్ సైడ్ జరిగిన ఒక ఇన్సిడెంట్. సెన్సార్ వర్డ్ యూజ్ చేసిన అజిత్ని తిట్టుకుంటూ హహా అంటూ పెద్దగా నవ్వింది జ్వాల. ఎందుకే నవ్వుతున్నావు? పిచ్చి పట్టిందా నీకు? నువ్వెంత చేసినా అభి నీ దగ్గర కాదు కదా, నీ మొహం కూడా చూడటానికి ఇష్టపడడు. రాముడి చేతిలో శూర్పణఖ ఏమైందో నీకు తెలియదు అనుకుంటా అని అజిత్ కూడా కాస్త వ్యంగ్యంగానే అడిగేసరికి నీకు చాలా జోకులు ఎక్కువయ్యాయిరా, మీ నాన్నని గుట్టు చప్పుడు కాకుండా లేపేస్తాను అని అనుకుంటున్నావా? నీ అమ్మ కళ్ళ ముందే తను నిన్ను చూస్తూ నాన్నని కాపాడరా అని అంటూ ఉంటే నువ్వు కనీసం కదలలేని స్థితిలో ఉంటే నీ అమ్మని ఎదురుగా మొగుణ్ణి పెట్టుకొని తను అలా బాధపడుతూ ముట్టుకోలేక చివరి చూపు చూపించి మరీ చంపుతాను. దాంతో అసలే హెల్త్ బాలేని నీ అమ్మాజీ ఫట్ అని అంటూ జ్వాల దారుణంగా చెప్పేసరికి జ్వాల ఎంతకైనా సరే తెగిస్తుందని అజిత్కి బాగా తెలుసు కాబట్టి కష్టంగా అయినా సరే మనసు చంపుకొని అతని కోసం వెతుకుతాను అని తనే తగ్గాడు అజిత్. అలా రా దారికి అంటూ అజిత్ ఫోన్ కట్ చేసి అయాన్కి కాల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మధ్యలో ఈ రెండు రోజుల్లో సచ్చినట్టు అజిత్ జ్వాలకి జానకి సీమంతం కోసం చెప్పాల్సి వస్తే తన పావులు తను కదుపుతూ బిజీ అయిపోయి అభికి ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఎలా ఎదురవ్వాలని ఆలోచిస్తోంది జ్వాల. సీమంతం ముందు రోజే ధనుంజయ, కౌసల్య చాలా క్లోజ్ వాళ్ళని ఇన్వైట్ చేయడానికి వెళ్తే మను, కశ్యప్ డెకరేషన్లో హుషారుగా ఇటువైపు అటువైపు ఇల్లంతా తిరుగుతూ ఉన్నారు. అభి, జానకి మాత్రం స్వయంగా జాహ్నవిని, ఈశ్వర్ని స్వయంగా పిలవడానికి వెళ్లారు. మధ్యాహ్నం తినేసి బయలుదేరడంతో జాహ్నవి ఇంట్లో ఇద్దరు లంచ్ స్కిప్ చేసి జ్యూస్తో సరిపెట్టుకుంటే నేను చేసింది తినకూడదా బావా అంటూ చిన్నగా తనకి చిన్నప్పటి నుంచి అభితో ఉన్న క్లోజ్నెస్తో అడిగింది మను. జానకి, ఈశ్వరి వాళ్ళ నార్మల్ థింగ్స్లో మునిగిపోవడంతో నథింగ్ లైక్ that అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చి అభి సైలెంట్ అయితే జానకికి ఆ మాటలు వినబడితే అలా ఏం లేదు జాహ్నవి, ఇంటి దగ్గర తినేసే వచ్చాం అని జానకి అంటుంటే చెప్పేసి వెళ్దాం అని అన్నట్టు అభి జానకి వైపు చూడగానే సరే అని అంటూ తలూపింది. ఆంటీ అని జానకి పిలిస్తే ఇంకా ఆంటీనేనా జానకి, నీ చెల్లి జాహ్నవి అత్తయ్య అని నన్ను పిలుస్తూ తను ఇంటి కోడలైనప్పుడు నీకు కూడా అవుతాను కదమ్మా అని ఈశ్వర్ అంటే చిన్నప్పటి నుంచి పిలిచిన అలవాటు అంత త్వరగా పోదు కదా ఆంటీ, సారీ సారీ అత్తయ్య అని అంది జానకి. అది జానకి అంటూ ఈశ్వరి నవ్వితే ఒక పక్క అభి అజిత్ వచ్చే వరకు ఉండి చెప్పి వెళ్దాం అనుకుంటే జానకి మాత్రం అజిత్ వచ్చేలోగా చెప్పేసి వెళ్ళిపోవాలని ఆలోచన. జానకి నోరు తెరిచేలోపే అభి చెప్పడంతో ఆ టైంకే అజిత్ లోపలికి రావడం కూడా జరిగిపోయి కాస్త దూరంలోనే నిలబడిపోయాడు. తనని చూస్తే జానకి ఎలా ఫీల్ అవుతుందో అని. జానకి సీమంతం అని చెప్పగానే ఈశ్వరి సంతోషపడితే అజిత్కి ఒక ఐడియా ఉంది కాబట్టి హ్యాపీ అయ్యాడు. మరి జాహ్నవి తప్పకుండా వస్తామని ఈశ్వరి జాహ్నవితో జానకికి పసుపు కుంకుమలు ఇప్పించి పంపిస్తే అజిత్ అభి భుజం తట్టాడు. వెళ్ళేటప్పుడు అభి మాత్రం అజిత్ వైపే అదో స్మైల్ విసిరి వెళ్తే దాని అర్థం ఏంటి అని ఆలోచనలో పడ్డాడు అజిత్. కార్లో వెళ్తున్న ధనుంజయ్కి ఎన్నేళ్ల నుండో దుమ్ము పట్టిపోయి ఉన్న మార్తాండ ప్యాలెస్ నీట్గా కనిపిస్తూ పనివాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటే మార్తాండ వచ్చాడా లేక అన్నీ వదిలేసి ఇక్కడికి ఎవరైనా అమ్మేశారా అని ప్రశ్నలు మెదిలి మొదటిది తలుచుకొని ఆలోచనలో పడ్డాడు. ఇది జరిగింది జ్వాల ఇండియా రావడానికి కొన్ని గంటల ముందు. అభి పిలిచిన తర్వాత తప్పక నిన్న అప్డేట్లో జరిగినట్టుగా అజిత్ జ్వాలకి జానకి సీమంతం గురించి చెప్పాడు. ఎవరి బాధలు వారికున్న సమయం గడిచిపోతుందన్నట్టుగా గడియారం ముళ్ళు ముందుకు సాగితే ఉదయం సూర్యుడు రాక మానడు కాబట్టి మరుసటి రోజు యథావిధిగా తెల్లారింది. కానీ అభి ఇల్లు మాత్రం చేమంతి పచ్చడి తోరణాలతో కొత్త కళని సంతరించుకుంది. సీమంతానికి ముహూర్తం ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కాబట్టి ఇంకా అయోధ్యలో ఇంట్లో వాళ్ళే ఉన్నారు. మను జానకి కోసం ఇతర డిజైనర్స్ని పిలిపించిన జానకి తన రాముడు పెట్టే గోరింటాకే ఇష్టం ప్రీతి కాబట్టి అదే ప్రిఫర్ చేసింది. బద్ధకంగా కళ్ళు తెరిచిన జానకికి పండిన తన చేతుల కంటే ముందు లైట్ ఆరెంజ్లో తన గోరింటాకు పూసిన అభి నుదురు కనపడగానే తన గుండెల మీదున్న అభికి చిరుముద్దు అందించి తన రోజును ప్రారంభించింది జానకి. ఆమె కదలడంతో అభికి కూడా మెలకువ వచ్చేస్తే జానకి పెదవులకి తన పెదవులు తాకించి గుడ్ మార్నింగ్ జాను అంటూ స్వీట్గా విష్ చేశాడు అభి. మార్నింగ్ అభి అంటూ జానకి కూడా లేచి ఫ్రెష్ అవడానికి వెళ్తుంటే అభి వారించి ఆమెని బాత్రూమ్కి జాగ్రత్తగా తీసుకువెళ్ళాడు. కబోర్డ్ మీద కూర్చోబెట్టిన అభి జానకి రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకొని వాటికి ముద్దులు పెడుతూ ఎంత బాగా పండిందో కదా అంది జానకి. ఆ అన్నాడే తప్ప అభి వేరే ఆలోచనలో ఉన్నాడు. తను లేకపోతే జానకికి ఇలాంటివేవీ ఉండవు. గోరింటాకు, బొట్టు, గాజులు, కుంకుమ, రంగురంగు చీరలు అంటూ జానకి ఎలా ఉంటుందో అని మైండ్లో మెదలగానే అభి కంటి కొనల్లోనే ఆపేశాడు తన కన్నీటిని. అంతలోనే అసలు జానకి బ్రతికుంటుందా అన్నది అభి క్వశ్చన్ కాగా, ఇంకా తర్వాత ఆలోచించి జానకి అలా ఊహించుకోలేక ప్రజెంట్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలని భావించి జానకి రెండు అరచేతులకి ముద్దు పెట్టి బ్రష్ని అందించాడు. ఆమెకి బద్ధకం ఇంకా ఎక్కువైన జానకి మిస్ అయిన తన చిన్ని చిన్ని ఆశల్ని అప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటూ మారాం చేస్తూ గారాలు పోతూ అభితోనే బ్రష్ చేయించుకొని స్నానం చేయించుకొని అభిని తిప్పలు పెట్టి ముప్పావు గంటకి స్నానాలు చేసి బయటకు రప్పించింది. ఆమె చేసేది ఇష్టంగా భరిస్తూ మురుసుకుంటూ తన మనసు పొరల్లో భద్రపరుచుకున్నాడు Abhi. Light weight single antique piece jewellery వేసి లూజ్ హెయిర్కి క్లిప్ బంధనం చేసి సింగిల్ ప్లీట్ శారీ కట్టి తన కుర్తీ పైజామాలో రెడీ అయి కిందకి తీసుకొచ్చాడు అభి. ఇద్దరిని అలా చూస్తున్న కౌసల్య కంట్లో చిరుతడి, ధనుంజయ్ పెదవుల్లో నవ్వు తొంగి చూస్తే కశ్యప్ మనులు ఇలాగే వీళ్ళు సంతోషంగా ఉండాలని అనుకున్నారు. టిఫిన్ కంటే ముందు జానకితోనే పూజ చేయించి హారతి కౌసల్య ఇస్తే అంతా సవ్యంగా జరగాలి అని జానకి దేవుడికి దండం పెట్టుకొని మొక్కుకుంటూ ఉంటే అభి యాజ్ టీజ్గా తన పిల్లల్ని చూసుకునే వరకు ఊపిరి ఆగిపోకుండా ఉండాలి అని మొక్కుకున్నాడు. అంతలోనే శర్మ అతని వైఫ్ కూడా రావడంతో అభి నార్మల్గా వాళ్ళని ఇన్వైట్ చేస్తే మానసిని చూస్తూ వాళ్ళిద్దరూ అభికి ఎదురుగా కూర్చున్నారు. కశ్యప్కి కన్ఫ్యూజన్గా ఉంటే అంతలోనే పంతులు గారు, ఆ వెనకే జాహ్నవి, అజిత్, ఈశ్వరి కూడా వచ్చేశారు. అభి ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది కదా అని కశ్యప్ డౌట్గా అడుగుతూ ఉంటే, నీకు ఈ జన్మలో టైంకి బల్బు వెలగదురా అన్నాడు అభి. జానకికి అర్థమయ్యి అవనట్టుంది. ధనుంజయ్ కౌసల్య కూడా అభి వంక చూసేసరికి చిన్నగా కళ్ళార్పి అవునన్నట్టు చెప్పేశాడు అభి. పంతులు గారు వచ్చి సోఫాలో కూర్చోగానే ఒకవైపు అభి జానకి కూర్చుంటే ఇంకోవైపు శర్మ గారు ఆయన భార్య కూర్చున్నారు. అప్పటికి కానీ ఇలాంటి సీన్ ఎక్కడ జరుగుతుందో అని ఆలోచించి తన మైండ్లోని బల్బుని వెలిగించాడు కశ్యప్. మనుకి మాత్రం విషయం ముందే అర్థమయ్యి చిరు సిగ్గుపడుతూ ఒక పక్క నిల్చుంది. పంతులు గారు ముహూర్తం పెట్టారా అని అభి అడగగానే అవును బాబు, వీళ్ళిద్దరి జాతకాల మీద సరిగ్గా ఇంకో వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పగానే అభి ఒకసారి కశ్యప్ వైపు చూశాడు. పెళ్ళి జరుగుతోంది అని ఆనందం కంటే అభి ఎందుకింత ఫాస్ట్గా తన పెళ్ళి చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఇప్పుడే వద్దు అన్నట్లుగా తలని అడ్డంగా ఊపాడు కశ్యప్. కానీ అవేవీ కూడా వినిపించుకోకుండా ఏమీ వినిపించినట్టుగా ధనంజయ్ గారికి కళ్ళతోనే ముహూర్తం పెట్టించేస్తున్నానన్నట్లు చెప్పి అదే ముహూర్తాన్ని ఖాయం చేసి లగ్నపత్రిక రాయించేశాడు అభి. శర్మగారు మౌనంగా కూర్చుంటే ఆయన భార్య మాత్రం ఇల్లంతా చూస్తూ ఉంది తన ఒళ్ళంతా కళ్ళు చేసుకొని. అమ్మా నాన్న లేనందువల్ల ధనుంజయ్ కౌసల్య పేరు రాయించాలనుకున్నా వద్దని చెప్పి బావా చెల్లిగా అభి జానకిల పేర్లు లగ్నపత్రికలు రాయిస్తే మను మాత్రం తన అమ్మ పేరే ఉండాలని ఎప్పటినుంచో కోరుకోవడంతో శర్మగారు వాళ్ళ అమ్మ పేరైన సుగుణ అనే పేరును రాయిస్తే తండ్రి పక్కన లేరు పేరు లేనిది మానసికి కొంచెం బాధగా అనిపించింది. అందుకే మౌనంగా మారిపోతే శర్మగారికి నిజం తెలుసు కనుక చనిపోయిన ఆమె తండ్రి పేరు కూడా రాయించాడు జోగేంద్ర అని. కీర్తిశేషులు సుగుణ జోగేంద్ర గార్ల పుత్రిక మానసి అని పంతులు గారు లగ్నపత్రిక చదువుతూ ఉంటే మొదటిసారి తండ్రి పేరు విన్న మానసి ఆశ్చర్యపోయింది. అంటే తనకి ఇప్పటి వరకు కూడా తన నాన్న పేరు వాళ్ళ అమ్మ తనకి చెప్పలేదు కాబట్టి. కానీ ఈ తతంగం అంతా కొంచెం దూరంలో నిలబడి చూస్తూ ఉన్న ఈశ్వర్కి ఆ పేరు ఎక్కడో విన్నట్టుగానే అనిపించింది. అజిత్ మాత్రం అక్కడ జరిగేదేది తనకు సంబంధం లేనట్టుగా ఉన్నాడు. జాహ్నవి అయితే అక్కడ ఒకప్పుడు వీటికి ఇంత హంగామా అవసరమా అని అనుకుంటూ ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకో మౌనంగానే ఉంది దాన్ని చూస్తూ. గాయత్రి సుబ్బు ఇంట్లో లేకుండా మధ్యాహ్నం పెట్టే వంటలు టేస్ట్ చేయడంలో గార్డెన్లో బిజీ. అలా ఒక గంటకి కశ్యప్ మనుల పెళ్లి ముహూర్తం ఫిక్స్ అయ్యి లగ్నపత్రిక దేవుడి దగ్గరికి వెళ్ళి వెడ్డింగ్ కార్డ్స్ కోసం ప్రింటింగ్ మిషన్ కూడా వెళ్ళడం చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ఇక సీమంతానికి కూడా ఆ పంతులు గారే అవడంతో మెల్లిగా ఒక్కొక్క అతిథులు రావడం మొదలవగానే హాల్లో ఉన్న అందరూ హడావిడి స్టార్ట్ చేశారు. గార్డెన్లో డెకరేషన్ కంప్లీట్ అయింది. జానకిని రెడీ చేయడానికి ఇద్దరు గర్ల్స్ వచ్చారు. వాళ్ళు జానకిని తీసుకెళ్తుంటే అభి వైపు చూస్తూ వద్దు నన్ను ఈ రోజు నువ్వే అందంగా రెడీ చేయాలన్నట్టు అభి వైపే చూపుల బాణం విసిరేసి వెళ్ళింది జానకి. మను కూడా జానకి వెంట తోడుగా వెళ్తే అభి ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా అని వెయిట్ చేస్తున్న కశ్యప్ అందరి పనుల్లో భాగంగా తలో దిక్కుకు వెళ్ళాక అభిని లాక్కొని గార్డెన్లోకి టెర్రస్ పైకి తీసుకెళ్లాడు. అజిత్ తన ఫ్రెండ్గా ట్రీట్ చేసి ఎవరి బాగోగుల కోసమైతే తను దిగజారి ఆమె ముందు అసహించుకునే స్థితిలో నిలబడ్డాడు. తన కోసమే ఇప్పుడు ఈ ఫంక్షన్ జరుగుతుంటే చాలా హ్యాపీగా అనిపించి హుషారుగా ప్రతి పనిలో పాల్గొంటూ తనే చూసుకుంటున్నాడు. ఫుడ్ టేస్ట్లో లీనమైపోయిన గాయత్రి జాహ్నవి రాకని గుర్తించకపోతే ఆమె పూల డెకరేషన్కి వెళ్ళినప్పుడు చూసి ఇంకొంచెం విషం కక్కుదామని జాహ్నవి లాక్కెళ్ళిపోయింది పక్కకి. రేయ్ అభి, ఎందుకురా ఇంత ఫాస్ట్గా పెళ్లి చేయాలని అనుకుంటున్నావు అని అడిగాడు కశ్యప్. కథ కొనసాగుతుంది. మరి కశ్యప్ మనుల పెళ్ళి ఇంత హడావుడిగా పెట్టించడానికి కారణం అభి ఆరోగ్యం బాగోలేకపోవటమేనా? మరి జ్వాల అభిని డైరెక్ట్గా ఎదుర్కొనబోతోంది. అజిత్ తన బలహీనతను అడ్డు పెట్టుకొని అజిత్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. మరి అభి చనిపోతాడా? ఈ నిజం తెలిస్తే తను తట్టుకోగలదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.